Hi everyone, welcome to news latest updates. ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా Bank Holidays అయితే ఉన్నాయి. ఏపీ తెలంగాణలో బ్యాంకులకు వరుసగా 3 రోజులైతే సెలవులు అయితే ఉన్నాయి. అవి ఎప్పుడనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఏపీ తెలంగాణలోని బ్యాంక్ కస్టమర్లకు అలర్ట్ ఏంటని అనుకుంటున్నారా? ముఖ్యంగా బ్యాంకులు తెలుగు రాష్ట్రాల్లో వరుసగా 3 రోజులైతే పనిచేయవు. విషయాన్ని అయితే ముఖ్యంగా తెలుసుకోండి. బ్యాంకులకు ప్రతి నెల సెలవులు అనేవి ఉంటాయి. ఇక ఫెస్టివల్స్ లేదంటే నేషనల్ హాలిడేస్ వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేక స్థానికంగా పెద్ద జాతరల వంటివి జరిగేటప్పుడు కూడా ఇక సెలవు అనేది వస్తూ ఉంటాయి. అందువల్ల బ్యాంకుకి అయితే ఇక సెలవులు అనేవి ప్రకటిస్తారు. దీనికి సంబంధించి చెక్ చేసుకోవడం అనేది ఎప్పటికప్పుడు ఉత్తమం. ఇక ఏపీ తెలంగాణలో వరుసగా 3 రోజులు బ్యాంకులు అనేవి పనిచేయవు. దీనివల్ల బ్యాంక్ కస్టమర్లపై అయితే ప్రభావం అయితే పడొచ్చు. ఏ ఏ రోజుల్లో ఇలా బ్యాంకులు వరుసగా పనిచేయవో ఒకసారి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. డేట్స్ అనేవి ముందే తెలుసుకుంటే కనుక అందుకు అనుగుణంగా బ్యాంకింగ్ పనులు అనేవి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఆ హాలిడేస్ ఎప్పుడున్నాయనేవి పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఆగస్టు నెలలో పండుగలు ఉన్నాయి. అలాగే ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డే హాలిడే అనేది ఉంటుంది. ఆదివారాలు కూడా ఉన్నాయి. ఇక ఇంకా చూసినట్లయితే రెండో శనివారం, నాలుగో శనివారం కూడా ఉంటాయి. ఇలా వీటిని కలుపుకుంటే బ్యాంకులకు చాలానే హాలిడేస్ అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా బ్యాంకులు వరుసగా 3 రోజులైతే పనిచేయవు. ఏ ఏ తేదీల్లో ఇలా జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆగస్టు 24న నాలుగో శనివారం అయితే వచ్చింది. అంటే ఆ రోజున బ్యాంకులు అయితే పనిచేయవు. ఇంకా చూసినట్లయితే ఆగస్టు 25న అంటే తర్వాతి రోజున ఆదివారం అనేది ఉంటుంది. అంటే ఈ రోజు కూడా బ్యాంక్ అయితే సెలవు అనేది ఉండబోతుంది. కాబట్టి ఆ రోజు కూడా పనిచేయవు. ఇలా బ్యాంకులు వరుసగా 2 రోజులైతే క్లోజ్లోనే ఉంటాయి. ఇక అంతేకాకుండా ఆ తర్వాతి రోజు అంటే ఆగస్టు 26న కూడా బ్యాంకులకైతే సెలవు అనేది ఉంది. ఎలా అని అనుకుంటున్నారా? అయితే ఈ విషయం కూడా ముఖ్యంగా తెలుసుకోండి. ఆగస్టు 26న కృష్ణాష్టమి అనేది వచ్చింది. అంటే ఆ రోజున కూడా బ్యాంకులు అయితే పనిచేయవు. ఇది ముఖ్యంగా గమనించండి. ఏ ఏ 3 రోజులు బ్యాంకులు అయితే సెలవులు అయితే ఇచ్చారని చూసినట్లయితే ముఖ్యంగా 24 నుంచి 25, 26 ఈ 3 తేదీల్లో అయితే బ్యాంకులు పనిచేయవన్నట్లుగా మనకి అప్డేట్ ఇచ్చింది. దీనికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇలా ఆగస్టు 24 నుంచి ఆగస్టు 26 వరకు బ్యాంకులు అయితే పనిచేయవు. 3 రోజులు బ్యాంకులు అయితే పనిచేయని నేపథ్యంలో ఇక బ్యాంకులో పని ఉన్న వారైతే ఈ డేట్స్ను గుర్తుపెట్టుకోవడం అయితే మంచిది. ఈ తేదీలకు అనుగుణంగా బ్యాంకింగ్ పనులు అయితే ఏదైతే బ్యాంకింగ్ కార్యకలాపాలు ఉంటాయో అవి పూర్తి చేసుకోండి. ఇక ఇబ్బంది అయితే పడకుండా ఉంటారు ఈ విషయాన్ని మీరు తెలుసుకున్నట్లయితే. కాబట్టి ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఎవరికైతే బ్యాంకింగ్ సంబంధించిన లావాదేవీలు అనేవి పూర్తి చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారో వారికి సంబంధించి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలకి సంబంధించి, అలాగే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్, అలాగే గోల్డ్ అప్డేట్స్ మీ మొబైల్లో పొందేందుకు గాను ఛానల్ సహకరిస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Okay, thank you for watching.